Hi 3 Roses.
Hi sir.
Hi sir.
Hi.
ఏంటి SKN గారు టీషర్ట్ మీద ఫైర్ వేసుకుని వచ్చారు?
ఏం లేదు, మొన్న ఇద్దరు అమ్మాయిలతో ఇంటర్వ్యూ చేస్తే కొంతమంది కడుపు మంట అయింది. సో ఈసారి ముగ్గురు అమ్మాయిలతో చేస్తున్నా కదా అని చెప్పి సింబాలిక్గా తీసుకొచ్చాను.
మరి ఏంటి సార్ బ్యాగ్ కూడా ఫైర్ ఉంది?
అంటే దానివల్ల మనకు కూడా కొంచెం బ్యాక్ ఫైర్ అయింది, అందుకనే ఇలా వేసుకొచ్చాం అనమాట.
మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు, యాంకర్ రాలేదా? Multi tasker.
last time Interview చేసినప్పుడు ఇంటర్వ్యూలు చేయకూడదు అనుకున్నాను, బట్ ఈసారి ఇంటర్వ్యూ చేస్తే మన జాతకాలు మారిపోతాయని వాళ్ళు చెప్పారు, అందుకని మళ్ళీ నేనే హోస్ట్గా వచ్చాను. అసలే మనకి సోషల్ రెస్పాన్సిబిలిటీ, సోషల్ మీడియాలో పబ్లిసిటీ, ఆఫ్లైన్లో సింప్లిసిటీ ఎక్కువ కాబట్టి ఈ ఇంటర్వ్యూ చేయడానికి
చిటికలే.
అలా.
నైస్ నైస్ SKN గారు.
మన గురించి మనం అసలు చెప్పుకోకూడదు, కానీ లాస్ట్ టైం సింగిల్ ఇంటర్వ్యూ చూసారా? సెకండ్ వీక్ మన వల్లే కలెక్షన్ జయమని లేచినాయి, చూడలేదా?
లేదు సార్.
అందుకే ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో హాట్ హాట్ ఫోటోలు పెడతామే కాదు, హాట్ హాట్ టాపిక్స్ ఏమన్నా కూడా చెక్ చేస్తూ ఉండాలి. ఒక మోస్ట్ క్రింజ్ ఇంటర్వ్యూ మనం చేద్దాం.
Okay okay sir, okay.
ఈ సెగ్మెంట్లో ఫస్ట్ జోక్ నేను స్టార్ట్ చేస్తే మీకు అందరికీ అర్థమవుతుంది కాబట్టి ఫస్ట్ జోక్ నేనే చెప్తాను.
ఓకే ఓకే అండి.
ఓకే.
ఒక అబ్బాయి నీట్గా రెడీ అయ్యి టెర్రస్ మీద కూర్చొని చదువుకుంటున్నాడు. ఎందుకు?
పక్కన ఎవరు గర్ల్ ఫ్రెండ్ ఉండి ఉంటుంది ప్రాబబ్లీ.
ఉండొచ్చు. Are
అంటే వాడికి ఏ డిస్ట్రాక్షన్ అవ్వకుండా పైన అయితే ఎవరు ఉండరని.
నీట్గా రెడీ అవ్వడం ఎందుకు టెర్రస్ మీదకి వెళ్ళడానికి?
నీట్‌గా ఎందుకు?
అదే ఎవరో పక్కింట్లో గర్ల్ ఫ్రెండ్ ఉండి ఉంటుంది, లేదా ఎవరో అమ్మాయికి లైన్ వేస్తూ ఉండొచ్చు.
బ్రెయిన్తో ఆలోచించి చెప్పండి, బ్రెయిన్తో ఆలోచించి చెప్పండి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మంచిగా రెడీ అయ్యి టెర్రస్ మీదకి వెళ్ళి చదువుకుంటున్నాడు.
టెర్రస్ మీద చదువుకో.
నీట్గా రెడీ అయ్యి టెర్రస్ మీద కూర్చుని చదువుకుంటున్నాడు.
ఏదో మెసేజ్ చదవడానికి కదా, చెప్పేయండి.
ప్లీజ్ సార్, మీరే చెప్పండి.
చెప్పేనా?
ప్లీజ్.
Because ఆ నీట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాడు.
క్రింజ్.